నమస్తే, నా పేరు సంజయ్ పులిపాక. Global Perspectives కార్యక్రమానికి స్వాగతం. ఇటీవల భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ డోవాల్ రష్యాలో పర్యటించారు. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రష్యా పర్యటనలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, Brazil, Russia, India, China, South Africa organisation, BRICS ఆర్గనైజేషన్కి సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ మీటింగ్లో పాల్గొనటము. రెండు, గత నెల మన భారత ప్రధాని యుక్రెయిన్ పర్యటన చేశారు. ఆ పర్యటన వివరాలు రష్యన్ ప్రెసిడెంట్ వ్లాడిమిర్ పుటిన్కి అందించటం. ప్రపంచవ్యాప్తంగా యుక్రెయిన్ యుద్ధంపై భారత్ వైఖరి ఎలా ఉన్న దాని మీద చర్చ జరుగుతోంది. అనేక అంతర్జాతీయ సమావేశాలలో యుక్రెయిన్ యుద్ధంపై భారత్ వైఖరిని మూడు సూత్రాలలో మోడీ వివరించడం జరిగింది. ఒకటి, "This is not an era of war." ఇది యుద్ధ యుగం కాదు. రెండు, యుద్ధరంగంలో పరిష్కారాలు దొరకవు. మూడు, యుక్రెయిన్ యుద్ధంలో తటస్థంగా ఉండటానికి భారతదేశం ప్రయత్నించట్లేదు, ఎల్లప్పుడూ శాంతి వైపే మొగ్గు చూపుతుందని మన ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. మోదీ యుక్రెయిన్కి వెళ్ళినప్పుడు రష్యా పర్యటన తర్వాత పాశ్చాత్య దేశాలను ప్రసన్నం చేసుకోవటానికే యుక్రెయిన్కి వెళ్లారని విమర్శలు వినపడ్డాయి. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే మన జైశంకర్, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ కానీ, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ డోవాల్ కానీ వాళ్ళు చేసిన పర్యటనలు చూస్తే భారతదేశం యుక్రెయిన్లో శాంతి కొలపటానికి వ్యూహాత్మకంగా ముందుకు నడుస్తోందని అనుకోవాల్సి ఉంటుంది. యుక్రెయిన్ రష్యాల మధ్య చర్చలకు బ్రెజిల్, చైనా, ఇండియా తోడ్పడే అవకాశం ఉందని రష్యన్ ప్రెసిడెంట్ వ్లాడిమిర్ పుటిన్ సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. మోడీ యుక్రెయిన్ పర్యటన సమయంలో భారతదేశంలో శాంతి శిఖరాగ్ర సమావేశం చేయాలని, అంటే యుక్రెయిన్ యుద్ధం ఆపటానికి భారతదేశంలో శాంతి శిఖరాగ్ర సమావేశం ప్రెసిడెంట్ జెలెన్స్కీ చెప్పటం జరిగింది. భారత్ మధ్యవర్తిత్వం వహించగలదా? ఇప్పటి వరకు చూసుకుంటే అటు యుక్రెయిన్కి కానీ ఇటు రష్యాకి కానీ భారత్ ఆయుధాల సరఫరా చేయలేదు. అంతేకాదు, అటు యునైటెడ్ స్టేట్స్తో ఇటు రష్యాతో మంచి సంబంధాలు ఉన్న దేశాలలో అతి కొద్ది దేశాల్లో భారత్ ఒక దేశం. కాబట్టి మధ్యవర్తిత్వం చేసే అవకాశం ఉన్న దేశాలు కొద్ది దేశాలలో భారత్ ఒకటి. భారత్ చేయబోయే మధ్యవర్తిత్వం ఎటువంటి సవాళ్లను ఎదుర్కోవాలి?
ఈ యుద్ధం దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి బంజరు భూముల మీద యుద్ధం జరగట్లేదు. ఎక్కువగా జనాభా కలిగిన ప్రాంతాలలో యుద్ధం జరుగుతోంది. ఆ ప్రాంతాల కోసం యుద్ధం జరుగుతోంది. అంతేకాదు, అటు రష్యా యుక్రెయిన్ యుద్ధం చేసుకుంటూ ఉంటే యునైటెడ్ స్టేట్స్, యూరోపియన్ యూనియన్ కూడా ఈ యుద్ధం ఎటువంటి పరిణామాలు ఇస్తుంది, వాళ్ళ సెక్యూరిటీ మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది అని ఆసక్తిగా చూడటం జరుగుతోంది. అంతేకాదు, యుక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేయటం లేదా ఆర్థికంగా వనరులు ఇవ్వటం యూరోపియన్ యూనియన్ లేదా యూరోప్ దేశాలు, యునైటెడ్ స్టేట్స్ చేయటం జరుగుతుంది. మధ్యవర్తిత్వం సఫలీకృతం అవుతుందా? మధ్యవర్తిత్వం అనేది మీడియేషన్ సక్సెస్ అవ్వాలంటే రెండు దేశాల్లో ప్రజలు యుద్ధంతో అలసిపోయారా లేదా రాజకీయ నాయకులు యుద్ధంతో అలసిపోయారా అన్న అంశాలు, లేదా వాళ్లకున్న ఆర్థిక వనరుల్లో లోటుపాట్లు ఏమన్నా వచ్చాయా, తద్వారా రెండు దేశాలు శాంతి చర్చల ద్వారా యుద్ధాన్ని విరమించదలుచుకున్నారా అన్న అంశాల మీద మధ్యవర్తిత్వం సఫలీకృతం అవుతుందా లేదా అన్న అంశం ఆధారపడి ఉంటుంది. అంతేకాదు, యుఎస్లో జరుగుతున్న అధ్యక్ష ఎన్నికలు కూడా యుక్రెయిన్ యుద్ధంపై ప్రభావం చూపుతుంది. Democratic Party candidate vice president Kamala హ్యారిస్ని తీసుకుంటే ఆవిడ యుక్రెయిన్కి కావలసినన్ని వనరులు సప్లై చేసి, యుక్రెయిన్కి కావలసిన వనరులు ఇచ్చి యుక్రెయిన్ యుద్ధం గెలిచేట్టు పని చేయాలని వాదించడం జరుగుతోంది. అదే వైపు మరోపక్క డొనాల్డ్ ట్రంప్ని తీసుకుంటే అనవసరమైన యుద్ధం, ప్రమాదకరమైన యుద్ధంలోకి అమెరికా చిక్కుకుపోతుందేమో అన్న భయం ఆయన వ్యక్తం చేయటం జరిగింది. అమెరికా ఆర్థిక సహాయం, యుద్ధ సామాగ్రి సహాయం లేకుండా యుక్రెయిన్ యుద్ధం గెలవటం కష్టమే. కాబట్టి అందువల్ల యుఎస్ అధ్యక్ష ఎన్నికలలో, యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో కమలా హ్యారిస్ గెలుస్తారా లేదా డొనాల్డ్ ట్రంప్ గెలుస్తారా అన్న అంశం యుక్రెయిన్ యుద్ధం మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. భారత్ యుక్రెయిన్ యుద్ధంపై ఇప్పటి వరకు మంచి ప్రగతినే చూపించింది. అనేక సవాళ్లు ఉన్నప్పటికీ యుక్రెయిన్ యుద్ధం సంబంధించిన సూచనలపై భారతదేశం G20, ఢిల్లీలో జరిగిన G20 సమావేశంలో దాని యొక్క సంయుక్త ప్రకటనలో ఏకాభిప్రాయం సాధించింది. అంతేకాదు, యుక్రెయిన్లో ఉన్న న్యూక్లియర్ ప్లాంట్లో క్రైసిస్ వచ్చినప్పుడు, అణు కర్మాగారంలో వచ్చిన క్రైసిస్ లేదా గ్రెయిన్ డీల్, ధాన్యం ఒప్పందానికి సంబంధించి, అంటే యుక్రెయిన్లో ఉన్న ధాన్యాన్ని ప్రపంచ మార్కెట్లోకి సరఫరా అయ్యేట్టు చేయటంలో అటు దానికి సంబంధించిన ఒప్పందానికి భారత్ కృషి ఎంతో ఉంది.
రాబోయే నెల రోజుల్లో భారత్ ప్రధాని యునైటెడ్ స్టేట్స్కి వెళ్తారు, రష్యా నాయకులతో కలుస్తారు, యుక్రెయిన్ నాయకులతో సంప్రదింపులు చేస్తారు. అలానే పలు యూరోపియన్ యూనియన్ లేదా యూరోపియన్ కంట్రీస్ నాయకులతో కూడా చర్చలు జరపడం జరుగుతుంది. ఆ చర్చల్లో యుక్రెయిన్ యుద్ధంపై ముందుకు ఎలా వెళ్ళాలి, శాంతి ఎలా వచ్చేట్టు చేయాలి అన్న దాని మీద చర్చ నడుస్తుంది. భారత్ ఇంతటి బరువైన దౌత్య బాధ్యత తీసుకోవటం అవసరమా అన్న ప్రశ్న అందరికీ రావచ్చు. యుక్రెయిన్ యుద్ధ విషయంలో రష్యాకి సన్నిహితంగా వ్యవహరిస్తోంది భారత్ అని చాలా విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా పాశ్చాత్య దేశాలు, మన స్నేహితులైనటువంటి వెస్ట్రన్ కంట్రీస్ చాలామంది భారత్ యుక్రెయిన్ వైఖరిపై చాలా తీవ్రమైన విమర్శలు చేయటం జరిగింది. అయితే వారి విమర్శ హేతుబద్ధం కాదని, భారత్ ఎల్లప్పుడూ శాంతి వైపే పనిచేస్తుందని, వాళ్ళ విమర్శలను తిప్పికొట్టడానికి ఇప్పటికే చాలా వరకు గణనీయమైనటువంటి దౌత్య వనరులను, డిప్లొమాటిక్ రిసోర్సెస్, దౌత్య వనరులను ఉపయోగించడం జరిగింది. యుక్రెయిన్ యుద్ధ కారణంగా ప్రపంచంలో ఇంధన, తర్వాత ఫర్టిలైజర్ ప్రైసెస్, ఈ వీటి ధరలు కూడా బాగా పెరిగాయి. దానివల్ల ఎన్నో అభివృద్ధి చెందుతున్న దేశాలు కష్టాలు ఎదుర్కొంటున్నాయి. ఒకవేళ భారత దౌత్యం వల్ల, భారత డిప్లొమసీ వల్ల యుక్రెయిన్ యుద్ధం కనుక ఆగితే, టెంపరరీ సీజ్ ఫైర్ వచ్చినా, ఇది భారతదేశం ఎకానమీ పైనే కాదు, భారతదేశపు ఆర్థిక వ్యవస్థ మీదే కాదు, చాలా అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వ్యవస్థ పైన కూడా మంచి పరిణామం చూపిస్తుంది. భారత్ కాకపోయినా ఏదో ఒక దేశం మధ్యవర్తిత్వం లేదా చర్చల ద్వారా ఈ యుక్రెయిన్ భీకర యుద్ధం ఆగి ఆ ప్రాంతంలో శాంతి నెలకొంటుందని ఆశిద్దాం. Thank you.